ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి నెల మూడో శనివారం నిర్వహించే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ శనివారం వేటపాలెం మండలం కొత్తపేట గ్రామంలోని జిల్లా పరిషత్ ఇంజనీరింగ్ కార్యాలయం ప్రాంగణం వద్ద పారిశుద్ధ్య కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి చీరాల ఎమ్మెల్యే ఎం.ఎం.కొండయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే మొక్కలు నాటి స్వచ్ఛతపై ప్రతిజ్ఞ చేయించారు. పారిశుద్ధ్య కార్మికులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేసే వారి సేవలను కొనియాడారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని సూచించారు. వ్యాధులు, దోమల నివారణ గురించి అవగాహన కల్పించారు. రోజువారీ కాచి చల్లార్చిన నీటిని తాగాలని, పరిసర పరిశుభ్రత, చేతులు శుభ్రం చేసుకోవడం వంటి వాటిపై కూడా అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ కౌతారపు జనార్దన్, అధికారులు, పారిశుద్ధ్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అలాగే కూటమి పార్టీ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అందరికీ తెలుసు, నెలలో మూడో శనివారం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అనేటువంటి కార్యక్రమాన్ని మున్సిపాలిటీలో కానీ పంచాయతీస్లో కానీ అన్ని దగ్గరలో అన్ని ప్రాంతాల్లో జరుగుతుంది. అదే క్రమంలో చీరాల్లో కూడా ఇవాళ మున్సిపాల్ మున్సిపాలిటీ పరిధిలో జరిగింది. అలాగే పంచాయతీ పరిధిలో కూడా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ప్రధానంగా తడి చెత్త, పొడి చెత్త డివైడ్ చేయడం ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి అంటే ఇది ఇంటి నుంచే స్టార్ట్ అవ్వాలి. ఇంటి నుంచి స్టార్ట్ అవ్వాలన్నప్పుడు గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళు ఈ దీంట్లో కూడా నేను చాలా కఠినంగా కూడా మాట్లాడుతున్నాను. వాళ్ళందరికీ ఒకటికి నాలుగు సార్లు చెప్పిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి చెప్తే అర్థం చేసుకుంటారు ప్రజలు. కాబట్టి ప్రజలకు అర్థమయ్యే భాషలో చెప్పి ఆ చెత్తను కలెక్ట్ చేసి ఆ చెత్త ప్రస్తుతానికి బయట ప్రాంతానికి కూడా ప్రభుత్వం తీసుకెళ్తాం. అయితే మీటింగులు ప్లాస్టిక్ ప్లాస్టిక్ మీద మాట్లాడడం జరిగింది. ఎక్కడ చూసినా ప్లాస్టిక్ పేరుకుపోతుంది, ఎక్కడ చూసినా కాలువలు నిండిపోతున్నాయి. ముందుగా చెప్పాను, ప్రత్యామ్నాయాన్ని మీరు ఆలోచించుకోండి అని చెప్పాను. మరో పక్కన బీచ్లో కూడా విపరీతంగా ఈ యొక్క ప్లాస్టిక్ తీసుకొస్తుంది.